చలికాలంలో అరకు ఫ్యామిలీ ట్రిప్. ఇంటి బయట పొయ్యి దగ్గర అత్తగారు సీతమ్మ పిండి వంటలు చేస్తుంది. వర్షిత మొన్న పట్టుకొచ్చిన శనిమపిండిని తీసుకురా అని చెప్పింది. ఇంట్లో పిల్లలు వివేక్, ప్రియలతో కలిసి టీవీ చూస్తున్న కోడలు వర్షిత ఆ మాట విని, తీసుకొస్తున్నానత్తయ్యగారు, పిండి డబ్బా పట్టుకొని సీతమ్మ దగ్గరకు వెళ్ళింది వర్షిత. తీసుకోండి అత్తయ్యగారు. ఏం చెయ్యాలో తెలియక పిండి వంటలు చేస్తున్నారా అత్తయ్యా? ఏం చెయ్యాలో తెలియక కాదు కోడలా, నేను ఈ పిండి వంటలు చేస్తుంది. మరెందుకత్తయ్యా చేస్తున్నారు? పిల్లలకి సెలవులిచ్చారు కదా, ఇంటి దగ్గరే ఉంటారు. తినడానికి ఏదో ఒకటి ఇంట్లో ఉంటే బావుంటుంది కదా అని ఈ పిండి వంటలు చేస్తున్నా. అత్తయ్య, ఎప్పుడు చూడు మనకి ఇంటి పనులు వంట పనులేనా? మనం ఈ రెండు పనులు చేయడానికే పుట్టామా? మనం ఎప్పుడూ ఇంటికే పరిమితమా? ఏమైంది వర్షిత, ఈరోజు వింతగా మాట్లాడుతున్నావ్? అది కాదత్తయ్యా, ఫెస్టివల్స్కి వచ్చే హాలిడేస్లలో ఎలాగూ ఇంటి దగ్గరే ఉంటున్నాం, పిండి వంటలు చేస్తున్నాం. ఈ హాలిడేస్లో కూడా పిండి వంటలు చేయకుండా ఎక్కడికైనా సరదాగా కుటుంబం మొత్తం వెళదామని అనుకుంటున్నావా? అంతేనా వర్షిత? అంతే అత్తయ్యా, పిల్లలు కూడా ట్రిప్పుకు వెళదామని అంటున్నారు. ఎక్కడికి వెళదామో మరి నువ్వే చెప్పు వర్షిత. అత్తయ్య, మీరు పిండి వంటలు చేస్తూ ఉండండి. నేను వివేక్, ప్రియలతో మాట్లాడి బాగా ఆలోచించి కొన్ని టూరిస్ట్ ప్రదేశాల్ని సెలెక్ట్ చేస్తాను. పిండి వంటలయ్యాక మనం మాట్లాడుకుని ఫైనల్ ట్రిప్కి వెళ్లే ప్లేస్ని సెలెక్ట్ చేసుకుందాం అని వర్షిత లోపలికి వెళ్ళింది.
టీవీ ఆఫ్ చేసింది. ఎందుకు మమ్మీ టీవీ ఆఫ్ చేశావ్? టీవీ పెట్టు మమ్మీ అని పిల్లలంటారు. పిల్లలు, నేను చెప్పేది వినండి. ఇప్పుడే నానమ్మ ఈ సెలవులలో మనమంతా కలిసి ఏదైనా ట్రిప్పుకి వెళ్దామని చెప్పింది అని వర్షిత చెప్పగానే పిల్లలు చాలా సంతోషపడతారు. ఎక్కడికి వెళ్దాం మమ్మీ అని వివేక్ అడుగుతాడు. ఇంకా ఎక్కడికి అనేది డిసైడ్ అవ్వలేదు పిల్లలు. ఇప్పుడు మనం కూర్చుని 2-3 టూరిస్ట్ ప్లేస్ గురించి మాట్లాడుకుని ఒకటి ఫైనల్ చేసుకుందాం. రాత్రికి ఆఫీస్ నుంచి తాతయ్య, డాడీ రాగానే చెప్పేద్దాం. సరే మమ్మీ అని వివేక్, ప్రియా మాట్లాడుకుంటూ ఉంటారు. సీతమ్మ పిండి వంటలు చేస్తూ ఉంటుంది. అలా రాత్రైపోతూ ఉంటుంది.
అవును వర్షిత, పిల్లలెక్కడికి వెళ్లారు?
పడుకున్నారత్తయ్యా. నేను పిల్లలు కలిసి 2 టూరిస్ట్ ప్లేస్లను సెలెక్ట్ చేశాం.
ఏంటా రెండు?
వర్షిత సీతమ్మ అడగ్గానే ఆ 2 టూరిస్ట్ ప్లేస్ల పేర్లు చెప్పింది.
నాకెందుకో అరకుకి వెళితే బాగుంటుంది అనిపిస్తుంది కోడలా.
నేను కూడా అదే అనుకుంటున్నానత్తయ్యా
అని అత్తాకోడళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది.
రాత్రి 9 అవుతుండగా అందరూ భోజనాలు చేసి ఇంటి బయట మంచాలు వేసుకుని చల్లటి వాతావరణంలో కూర్చున్నారు. అరకు ట్రిప్కి వెళ్లాలని అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏమంటారండి, అరకు ట్రిప్కి వెళ్దామా?
వెళ్ళొచ్చు సీతమ్మ. మీ అత్తాకోడళ్ళు ఇప్పటి వరకు ఇట్లాంటి టూర్లకెళ్దామని ఎప్పుడూ అడిగింది లేదు కదా. ఈ సెలవులలోనే వెళ్దామని అడుగుతున్నారు. సంతోషమే. మీ కోరికతో పాటు పిల్లలు కూడా వెళ్తామంటున్నారు కాబట్టి తప్పకుండా వెళ్దాంలే సీతమ్మ. కాకపోతే అక్కడికి వెళ్ళి మనం ఏం చేద్దాం వర్షిత?
మనం చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి మావయ్య. శీతాకాలంలో అరకులో చూడదగినవి బోర్రా గుహలు, కటిక్ వాటర్ఫాల్స్, చాపరాయి వాటర్ఫాల్స్, గిరిజన మ్యూజియం, పద్మనాభపురం గార్డెన్స్. అరకు ఒక అందమైన ప్రదేశం. మనమక్కడ చాలా ఆనందిస్తాం.
ఓహో, అయితే అత్తాకోడళ్ళు అన్ని వివరాలు ముందే తెలుసుకున్నారన్నమాట అని చరణ్ అంటాడు.
అవునండి, అన్నీ తెలుసుకుంటేనే కదా మీతో మాట్లాడ్డానికి అవకాశం ఉంటుంది కదా. శీతాకాలంలో అరకు అందం పచ్చని ప్రకృతి, చల్లని వాతావరణం, పొగమంచుతో నిండిన కొండలు, ఆహ్లాదకరమైన ఉష్ణోగ్రతలతో ఉంటుంది. ఈ కాలంలో అరకులోయను సందర్శించడం ఒక అద్భుతమైన అనుభూతి.
అదంతా సరే వర్షిత, మనం వెళ్ళటం ఎలా?
అరకుకి విమానం, రైలు, బస్సుల్లో కూడా ప్రయాణించవచ్చు. వివిధ రకాల వసతి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. వీటిలో హోటల్స్, రిసార్ట్స్ కూడా ఉన్నాయి.
అలా మాట్లాడుకుంటూ బడ్జెట్ను వేసుకుంటూ ఉంటారు. అన్ని వివరాలు తెలుసుకుని అందరూ కలిసి ఒక రోజున ట్రైన్లో అరకుకి బయల్దేరుతారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. సీతమ్మ కుటుంబం అరకు చేరుకుంటుంది. ట్రైన్లో ప్రయాణం చేస్తూ అరకు పచ్చని అందాలను ఎంతో మురిపెంగా చూస్తూ ఉంటారు. వివేక్ ప్రియలు అలా ట్రైన్ ప్రయాణం చేస్తుంటే చాలా సంబరపడతారు. వివేక్, ప్రియా, ట్రైన్లో జర్నీ చేస్తుంటే మీ ఇద్దరికి ఎలా ఉంది?
చాలా బాగుంది డాడీ. స్కూల్కి వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరికీ మేము సెలవులలో అరకుకి వెళ్ళాము అని చెప్తాము.
అంతేకాదు తల్లి, బోర్రా గుహలు, కటికి జలపాతం, చాపరాయి జలపాతం, గిరిజన మ్యూజియం, పద్మనాభపురం గార్డెన్స్ వీటిని కూడా చూశామని చెప్పాలి
వీటిని మనం నిజంగా చూస్తామా మమ్మీ?
అని పిల్లలు అడుగుతారు.
అవును బాబూ అని వర్షిత చెప్పింది.
రే మనవడా, మనం 10 డేస్ అరకు హాలిడేస్ ట్రిప్ని ఎంజాయ్ చేయడానికొచ్చాం. ఈ 10 డేస్లో మనం అన్నిటి దగ్గరికెళ్ళి అన్నిటినీ చూస్తాం. ఫుల్లుగా ఎంజాయ్ చేసిన తర్వాతే మనం తిరిగి ఇంటికి వెళ్తాం అని సీతమ్మ చెప్పగానే పిల్లులెంతో సంబరపడతారు. అందరికీ ఆకలిగా ఉంటుంది.
సీతమ్మ, బాగా ఆకలిగా ఉంది. ముందు భోజనం చేద్దాం.
అవునాన్నమ్మా, నాక్కూడా బాగా ఆకలవుతుంది అని పిల్లలు చెప్పారు. కోడలా, అరకు స్పెషల్ ఫుడ్డేంటి? ఇక్కడ బాంబూ చికెన్, బాంబూ బిర్యానీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయత్తయ్యా.
అయినా సీతమ్మ, మనం హోటల్కి వెళ్ళి స్పెషల్ ఫుడ్ ఇక్కడ ఏంటో అది పెట్టమని చెప్తే వాళ్లే అన్నిటినీ తీసుకొచ్చి పెడతారుగా.
అవునండి అని అనుకుని అందరూ కలిసి ఒక హోటల్ దగ్గరకు వచ్చారు. సీతమ్మ కుటుంబం లోపలికి వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చుంది. వర్షిత వాళ్ళకు కావాల్సిన ఫుడ్డు గురించి చెప్పింది. ఇక అన్ని రకాల అరకు ప్రత్యేకమైన వంటకాలన్నీ తీసుకువచ్చి అందరికీ వడ్డించారు.
ఇక వాళ్ళు ఉండటానికి ఉన్న రూంకి వెళ్ళి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటారు. అలా 10 రోజుల పాటు అరకు మొత్తం తిరుగుతారు. అరకులో వాళ్ళు చూడాలనుకున్నటువంటి ప్రతి ప్రదేశాలన్నీ చూస్తారు. అన్నీ చూసి సరదాగా అరకు ట్రిప్ని ఫుల్గా ఎంజాయ్ చేసి ఇంటికి తిరిగి వస్తారు. అందరికీ అరకు ట్రిప్ చాలా మెమరబుల్గా ఉండిపోతుంది. ఇంట్లో ఉండేవాళ్లైనా, ఉద్యోగాలు చేసేవాళ్లైనా కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పుడో లేదో ఇంకేదైనా సందర్భంలోనైనా సరే మన దేశంలో ఉన్నటువంటి వివిధ చారిత్రాత్మక ప్రదేశాలు కానీ, ఇలా సందర్శించటానికి వీలుగా ఉండేటువంటి ప్రదేశాల కానీ వెళ్ళి మనం చూస్తే దాని ద్వారా మనం ఎంతో ప్రశాంతతను పొందటమే కాక ఎన్నో కొత్త విషయాల్ని తెలుసుకుంటాం. అక్కడి ప్రాంతాల చరిత్రను తెలుసుకుంటాం. అక్కడి సంస్కృతి, సాంప్రదాయాలని, వంటకాలని అన్నిటినీ తెలుసుకున్నవాళ్లమవుతాం. ముఖ్యంగా పిల్లలకి ఇలాంటి టూర్లు ఎంతగానో దోహదపడతాయి. ఇది ఇవాల్టి కథ. మరో ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.